కార్గిల్ యుద్ధంలో విజయం సాధించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నరసరావుపేటలో శుక్రవారం బీజేపీ యువమోర్చా ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ మన భారతదేశపు సైనికులు, పౌరులు వీరోచితంగా పోరాడి గెలుపొందారన్నారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
సోదరులకు, మాకు సహకరించిన అందరికీ నమస్కారం. నా పేరు దారా విశ్వవెంకట సుబ్బరాయ గుప్తా, భారతీయ జనతా యువమోర్చా జనరల్ సెక్రటరీని, నా పల్నాడు జిల్లా. ఈ కార్యక్రమం కార్గిల్ యుద్ధం జరిగి 25 సంవత్సరాల కారణంగా కార్గిల్ విజయ దివస్ అని భారత జాతీయ జెండాలతో ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహేష్ గారు, టౌన్ అధ్యక్షులు వీరమల్లు వెంకటేశ్వర గారు, తదితర కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో.